నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. వారంలో మొట్టమొదటి రోజు. సో ఈరోజు యాక్చువల్గా ఏంటంటే మొన్న ఫ్రైడే నాడు already meeting, Trump Putin meeting. దానివల్ల ఏంటంటే కొంత ఏంటంటే సారాంశం ఏంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే మంచి వాతావరణంలో చర్చలు జరిగాయని, అట్లాగే ఏంటంటే దానివల్ల ఏంటంటే ఇబ్బంది ఉండకపోవచ్చు అనేది ఆల్మోస్ట్ సారాంశం. అలాగే ఏంటంటే దీపావళి కల్లా జీఎస్టీ భారం బాగా తగ్గిస్తామని ప్రధాని మోదీ ప్రకటించడం కూడా మార్కెట్లకు కొంత సానుకూల దృక్పథం ఇచ్చి, అలాగే ఏంటంటే ఇవాళ మార్కెట్లో పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే twenty seven and twenty five percent ఆ సుంకం కూడా విధించరు అనే వార్తలు కూడా వినవస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో అసలు ఈరోజు స్టాక్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, స్టాక్ మార్కెట్స్లో ఈరోజు ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే అంతకుముందు మీకు తెలుసు కదా, ఈనాడు ఈ కార్యక్రమంలో ఇక్కడ ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద రెండు నెంబర్స్ కనపడుతూ ఉంటాయి. ఆ రెండు నెంబర్స్లో మీరు కాల్ చేసి మీరు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్తో మీరు సలహాలు సూచనలు తీసుకోవచ్చు. అలాగే ఆ స్పెషల్ గెస్ట్ నెంబర్ కూడా ఏంటంటే ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. ప్రోగ్రామ్ తర్వాత ఆయన్ని కాంటాక్ట్ చేసి మీరు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇది మీకు ప్రైమ్ నైన్ అందిస్తున్న ఫెసిలిటీ. నిర్ణయం మాత్రం మరి మీదే. అయితే కాల్ చేసినప్పుడు తప్పనిసరిగా అంటే మీరు టీవీని మ్యూట్ చేసి అప్పుడు మాత్రం మాట్లాడండి, అప్పుడే మీకు కాల్ కట్ కాకుండా ఉంటుంది. లేకపోతే తప్పనిసరిగా కాల్ కట్ అవుతుంది, దానివల్ల ఇబ్బందులు కూడా ఉంటాయి. కాబట్టి ఏంటంటే తప్పనిసరిగా మీరు అది సూచన గుర్తుపెట్టుకోండి. మరొక ప్రత్యేకమైన సూచన ఏంటంటే యాక్చువల్ ఏంటంటే మీరు స్టాక్ అడిగేటప్పుడు ఆ స్టాక్ను క్లియర్గా మాకు స్పెల్ చేయడం కానీ, లేదంటే స్టాక్ నెంబర్ చెప్పడం కానీ, స్టాక్ పేరు కానీ క్లియర్గా చెప్పండి. అలాగే ఆ స్టాక్ని లాంగ్ హోల్డింగ్ ఉంచుకుంటున్నారా లేదంటే ఫ్రెష్ బయింగ్ అనేది కూడా చెప్పడానికి ప్రయత్నం చేయండి. సో దానివల్ల ఏంటంటే క్లియర్గా మేము మీకు సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Okay right. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్పెషల్ గెస్ట్ని మీకు పరిచయం చేయబోతున్నాను, శ్రీ మేకా వెంకట్ గారు. గుడ్ మార్నింగ్ వెంకట్ గారు.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
Yes sir, welcome to the program sir.
Thank you sir.
Yes sir. Sir sir మరి ఏంటంటే పుతిన్ ట్రంప్ మీటింగ్, అలాగే ఏంటంటే అంటే జిఎస్టీ భారం తగ్గిస్తామని ప్రధాని మోదీ అంటున్నారు. ఇవన్నీ కూడా సార్ ఈరోజు ఈ కార్యక్రమంలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం సార్. అంతకుముందు ఒక కాలర్ లైన్లో ఉన్నారు సార్, నరేష్ గారు. గుడ్ మార్నింగ్ అండి, హైదరాబాద్ నుండి.
సార్.
గుడ్ మార్నింగ్ అండి. ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
సార్ నా దగ్గర T C P L sir, twenty first century limited two థౌజండ్లో ఉన్నాయి సార్. కొద్దిగా price
ఒక్కసారి మళ్ళీ చెప్పండి, stock పేరు చెప్పండి మళ్ళీను.
T C P L packaging sir, twenty first century packaging limited.
T C P L, okay sir.
అవును.
ఇంకా?
పదిహేను రెండోది వచ్చేసి పిఓసిఎల్ సార్, పాండి ఆక్సైడ్, అది థౌజండ్ రూపీస్లో ఉన్నాయి సార్. ఈ రెండు స్టాక్స్ రీసెంట్ టైమ్స్లో కొద్దిగా ఫాలో అవుతున్నాయి, ఏం చేయమంటారని చెప్పి sir.
Yes sir.
T C P L ఎంతలో ఉన్నాయండి?
టీసీపీఎల్ సార్,
అవునండి,
T C P L two thousand sir.
టూ థౌజండ్లో ఉన్నాయి.
అవును సార్.
సో ప్రస్తుతం మనకి మూడు వేల మూడు వందల నలభై ఆరులో ట్రేడ్ అవుతుందండి. సో రీసెంట్గా డివిడెండ్ అనౌన్స్ చేశారు, అంటే మనకి జూలై ఇరవై నాలుగో తారీఖున డివిడెండ్ అనౌన్స్ చేశారు.
అవును సార్.
ఈ ఆగస్టు ముప్పై తారీఖున మీకు డివిడెండ్ కూడా వస్తుంది, ఒక్కొక్క షేర్ మీద ముప్పై రూపాయలు. సో హోల్డ్ చేయండి సార్ ప్రస్తుతానికైతే టీసీపీఎల్. అయితే మనకి సపోర్ట్ లెవెల్స్ వచ్చేసి మూడు వేల మూడు వందల దగ్గర సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయండి టీసీపీఎల్కి. సో మూడు వేల మూడు వందలు కనుక కిందకి దిగింది అని అంటే మీ దగ్గర ఉన్న స్టాక్స్లో ఫిఫ్టీ పర్సెంట్ అమ్మేసేయండి, ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేయండి. ఎందుకంటే మీరు రెండు వేలలో తీసుకున్నారు కదా. సో మూడు వేలు దిగకుండా ఉన్నంత వరకు కూడా మీరు హోల్డ్ చేయండి, పర్వాలేదు. త్రీ థౌజండ్ కనుక డ్రాప్ అయిందంటే మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్స్ని ప్రాఫిట్ బుక్ చేసుకుని రిమైనింగ్ హోల్డ్ చేయించండి. అలాగే పాండి ఆక్సైడ్స్ థౌజండ్లో ఉన్నాయి అన్నారు, థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్లో ట్రేడ్ అవుతుంది. సో పాండి ఆక్సైడ్స్ కూడా మీరు ఏం చేస్తారంటే ప్రస్తుతం అంటే కొంచెం వీక్నెస్ కనిపిస్తుంది పాండి ఆక్సైడ్స్లో. సో దీంట్లో ఒక థర్టీ పర్సెంట్ స్టాక్స్ని ప్రాఫిట్ బుక్ చేసుకుని రిమైనింగ్ హోల్డ్ చేయండి sir. Right sir Murthy గారు.
Right sir, excellent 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 sir, చాలా చక్కటి ఇది ఇచ్చారు. సో సార్ మరొకటి విశ్వేశ్వర రెడ్డి గారు అండి. గుడ్ మార్నింగ్ అండి రెడ్డి గారు.
Good morning sir. Good morning sir.
Yes sir, చెప్పండి.
Malkajgiri, నేను హైదరాబాద్ సార్. సార్ నేను మొన్న రిలయన్స్ ఇన్ఫ్రాది మొన్న కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకున్నాను, ఇప్పుడు తగ్గింది కాబట్టి నేను మళ్ళీ కొన్ని తీసుకున్నాను సార్, పర్లేదా సార్?
Reliance Infra.
Reliance infra ఎంతలో తీసుకున్నారండి?
రిలయన్స్ ఇన్ఫ్రా ఇప్పుడు ఓవరాల్గా నాకు అంటే అప్పుడు ఇప్పుడు నేను తీసుకున్నాను, మొన్న కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు టోటల్ త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్లో ఉన్నాయి సార్, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ షేర్స్ ఉన్నాయి సార్.
అంటే యావరేజ్ త్రీ హండ్రెడ్ పడింది మీకు profit book చేసుకుని మళ్ళీ తీసుకోవడం.
Three hundred average three hundred పడింది. అవునండి,
ఓకే ఓకే. సో ప్రస్తుతానికి వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదండి.
మొన్న నేను త్రీ సెవెంటీ అట్లా త్రీ.
సో హోల్డ్ చేయండి సార్. ప్రస్తుతం మనకి two sixty four point three జీరోలో ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు, హోల్డ్ చేయండి sir.
Right sir. Sir అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, వెంకటేష్ గారు. గుడ్ మార్నింగ్ అండి, నారాయణపేట నుండి.
Good morning sir.
Yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు సార్ చెప్పండి.
ఒకటి ఆర్వీఎన్ఎల్, ఒకటి Senco gold sir.
R V N L.
Senco gold
Okay
R V N L Senco Gold కొత్తగా తీసుకుందాం అనుకుంటున్నారండి?
తీసుకున్నా సార్, ఇంతవరకు లాస్ బాగా లాస్ ఉన్నా సార్.
ఎంతలో తీసుకున్నారు సార్ ఆర్వీఎన్ఎల్?
ఆర్వీఎన్ఎల్ నాలుగు వందల డెబ్బై తీసుకున్నా సార్.
సో ఆర్వీఎన్ఎల్కి మనకి సపోర్ట్ జోన్ ఉంది సార్, అరౌండ్ త్రీ హండ్రెడ్ దగ్గర, మూడు వందల దగ్గర సపోర్ట్ జోన్ ఉంది.
సార్
రైల్వే స్టాక్స్ అన్నీ కూడా కొంచెం డౌన్ ఉన్నాయండి, కన్సాలిడేషన్ టు బేరిష్ ఉన్నాయి. మనం లాస్ట్ షోలో కూడా చెప్పుకున్నాం, ఒక మూడు నుంచి ఆరు నెలల పాటు మీరు టైం కనుక వీటికి ఇవ్వగలిగితే తిరిగి మళ్ళీ ప్రాఫిట్లోకే వెళ్ళడానికి స్కోప్ ఉందండి. సో కొద్దిగా హోల్డ్ చేయండి సార్. అలాగే మూడు వందల జోన్కి వచ్చినప్పుడు ఇంకొక ఇరవై ఐదు రూపాయలు అట్లా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి ఆర్వీఎన్ఎల్. సెన్కో గోల్డ్ ఇప్పుడిప్పుడే కొద్దిగా ప్రాఫిట్లోకి వస్తుందండి. అంటే రీసెంట్గా వచ్చిన రిజల్ట్స్ పన్నెండు ఆగస్టున వచ్చిన రిజల్ట్స్ కొంచెం బెటర్గా అనిపించినాయి. సో సెన్కో గోల్డ్ అయితే మీరు ఎంతలో తీసుకున్నారు?
అరవై తీసుకున్నాం సార్. ఇంతకుముందు
సార్ మీ వాయిస్ వినపట్లేదండి.
సార్ ఆరు వందల అరవై తీసుకున్నాను సార్.
సో సెన్కో గోల్డ్ వచ్చేసి నాలుగు వందలు దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి sir.
Right sir. Sir అదండి సూచన.
Right sir Murthy.
సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్న రమేష్ గారు మిర్యాలగూడ నుండి. గుడ్ మార్నింగ్ రమేష్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
ఎస్ సార్, చెప్పండి, ఏ స్టాక్స్ అడగాలనుకుంటున్నారు
టిటాగర్ తొమ్మిది వందల్లో ఉన్నాయండి, యాడ్ చేసుకోవచ్చా లేకపోతే అమ్మేయం?
ఏం stock sir?
టిటాగర్ టిటాగర్ వ్యాగన్
సార్? మరొక్కసారి చెప్పండి.
టిటాగర్ అండి, టిటాగర్.
టిటాగర్.
Titagarh okay.
ఇంకొకటి టీసీఎస్ ఫ్రెష్ బై చెప్పండి. T C S,
okay
T C S,
అలాగేనండి. Okay okay noted.
D C F,
T C S, T C S sir,
T C F okay.
T C F అండి,
T C F finance limited.
T C S sir కాదండి, టీసీఎస్ టాటా consultancy services.
టీసీఎస్ అండి, Tata consultants.
So T C S okay. Right sir. Titagarh ఎంతలో తీసుకున్నారండి?
తొమ్మిది వందలండి,
తొమ్మిది వందలు టిటాగర్ తీసుకున్నారు.
nine hundred.
టీసీఎస్ ఎంతలో తీసుకున్నారు?
T C S fresh buy
Fresh buy.
ఇప్పుడు కొనాలనుకుంటున్నాను.
టీసీఎస్ వచ్చి టీసీఎస్ వచ్చేసి ఇప్పుడే వద్దండి ఫ్రెష్ బయింగ్. మనకి around three thousand zone break అవ్వకుండా తిరిగి పైకి వెళ్తా ఉంటే ఫ్రెష్ బై తీసుకోండి. ప్రస్తుతం త్రీ థౌజండ్ ట్వంటీ వన్ ఉంది, అయితే కొంచెం డౌన్ సైడ్ కనిపిస్తుంది. సో ఒక వారం రోజులు మీరు అబ్జర్వ్ చేయండి. ఒక వారం రోజుల పాటు త్రీ థౌజండ్ కనుక బ్రేక్ అవ్వకుండా పైనే ఉంది అని అంటే ఫ్రెష్ బై చేయండి. అలాగే టిటాగర్ వచ్చేసి మనం యావరేజ్ ప్లాన్ చేసుకోవచ్చండి. కొంచెం కిందకు వచ్చిన తర్వాత టిటాగర్లో యావరేజ్ ప్లాన్ చేయండి. అరౌండ్ సెవెన్ సెవెంటీ ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేయండి. ప్రస్తుతం eight twenty two point nine ఫైవ్లో ఉంది. సెవెన్ సెవెంటీ జోన్కి వచ్చినప్పుడు టిటాగర్లో యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చండి. ఇందాటే మనం చెప్పుకున్నాం రైల్వే స్టాక్స్ అన్నీ కూడా కొంచెం టైం తీసుకుంటాయండి. సో ఒక త్రీ టు సిక్స్ మంత్స్ కనుక మీరు హోల్డ్ చేయగలిగితే మనం మంచి ప్రాఫిట్లో ఎగ్జిట్ అవ్వచ్చండి వీటిని. Right sir.
Right sir. Sir మరో కాలర్ లైన్లో ఉన్నారండి రెడ్డి గారు, నమస్కారం అండి.
నమస్తే అండి
సార్ ఏ స్టాక్స్ అడగాలనుకుంటున్నారు సార్?
సార్. నేను బిట్ కాయిన్లో పెట్టానండి. బిట్ కాయిన్లో ఒక టెన్ థౌసండ్ రూపీస్ పెట్టాను. ఎట్లా ఉంటుందండి సార్?
Bit coin.
So క్రిప్ క్రిప్టో కరెన్సీ గురించి అయితే మనం చెప్పుకోమండి.
అవును సార్.
మనం ఇండియన్ ఈక్విటీస్కి సంబంధించి మీరు ఎలాంటి ప్రశ్న అడిగినా, ఇండియన్ ఈక్విటీస్ కానీ, ఇండియన్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, అలాగే కమోడిటీస్ కానీ వాటి గురించి ఎలాంటి ప్రశ్న అడిగినా కూడా మనం సమాధానం చెప్తామండి. క్రిప్టో కరెన్సీ అనేది మనం చెప్పుకోండి మన విషయంలో.
Yes sir.
Right sir.
Sir మరో కాలర్ లైన్లో ఉన్నారండి చంద్రమౌళి గారు తిరుపతి నుండి. గుడ్ మార్నింగ్ చంద్రమౌళి గారు.
Sir good morning sir.
Yes sir, ఏ స్టాక్స్ అడగాలనుకుంటున్నారు సార్ని?
Sir B S E ఇప్పుడు ఎంటర్ అవ్వచ్చా ఒకటి. తర్వాత ఇర్కాన్ ఇంటర్నేషనల్ ఏడు వందల ఎనభై ఎనిమిది షేర్లు ఉన్నాయి సార్. అది త్రీ థర్టీ వన్లో కొన్నాను, ఇప్పుడు present one seventy eight one నైంటీలో ఉంది సార్. యావరేజ్ చేయొచ్చా? ఎప్పుడు ఎంటర్ అవ్వాలి?
ఇర్కాన్ కొంచెం వెయిట్ చేద్దాం సార్, ఇంకా కొంచెం డౌన్ ట్రెండ్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కొంచెం రిజల్ట్స్ మిక్స్డ్గా వచ్చినాయండి. ఆరో తారీఖున వచ్చిన రిజల్ట్స్ మనకి రెవెన్యూస్ ఎక్స్పెక్టేషన్ మీట్ అవ్వలేదు. అందువల్ల ఇర్కాన్ అనేది ఇంకా డౌన్ అవుతుంది. ప్రస్తుతం నూట అరవై ఏడులో ట్రేడ్ అవుతోంది. ఇంకొంచెం డౌన్ రావడానికి ఛాన్సెస్ ఉందండి. దాదాపుగా మనకి సపోర్ట్ నియరెస్ట్ సపోర్ట్ జోన్ వచ్చేసి అరౌండ్ వన్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గర ఉందండి. So one fifty five support zone కనుక బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తూ ఉంటే ఆ ప్లేస్లో మీరు యావరేజ్ అనేది ప్లాన్ చేయండి. ఓవరాల్గా అంటే ఫండమెంటల్గా చూసుకుంటే మంచి కంపెనీ, ఇబ్బంది ఏం లేదు. కొంచెం టెక్నికల్గా వీక్గా ఉంది. రీసెంట్ రిజల్ట్స్ కొంచెం బ్యాడ్ అవడం వల్ల కిందకు వస్తుంది. పిఎఫ్సి అనేది ఫ్రెష్ బయింగ్ అడుగుతున్నారు. ఫ్రెష్ బయింగ్ ఈ ప్రైస్లో వద్దండి. ఫోర్ థర్టీ జోన్ దాటిన తర్వాత పిఎఫ్సిలో ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి.
Right sir.
Right.
Sir మరో కాలర్ లైన్లో నుండి గణేష్ గారు విశాఖపట్నం నుండి. గుడ్ మార్నింగ్ గణేష్ గారు.
సార్, నా ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ గురించి మా కనుక్కుందాం అనుకున్నాను sir. IDFC అది Seventy నైన్లో కొన్నాను సార్ నేను.
I D F C first bank.
ఓకే,
అది ఇప్పుడు బాగా డౌన్లో ఉంది. ఉంచ- ఉంచమంటారా, హోల్డ్ చేయమంటారా, లేకపోతే ఎగ్జిట్ అయిపోమంటారా sir?
మీరు ఎంతలో తీసుకున్నారండి?
Seventy nine sir, seven seventy nine.
seventy nine, ప్రస్తుతం సిక్స్టీ నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్లో ఉంది.
అవును సార్, అవును సార్.
రీసెంట్గా పెరుగుతుందండి. అంటే మనకి మీరు తీసుకున్న ప్రైస్ దగ్గర నుంచి అయితే కిందకు వచ్చింది. మీరు తీసుకున్న ప్రైస్ దగ్గర నుంచి దాదాపుగా ఒక పన్నెండు రూపాయల దాకా కిందకు వచ్చింది. కానీ బట్ ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే అరవై ఏడు ముప్పై పైసల దగ్గర నుంచి కూడా పెరుగుతూ వస్తుందండి. ప్రస్తుతం అరవై తొమ్మిది ఎనభై పైసల్లో ట్రేడ్ అవుతుంది.
అవును,
హోల్డ్ చేయండి సార్, పెరుగుతుంది.
సరే సార్.
అలాగే మీరు కొద్దిగా యావరేజ్ కూడా ప్లాన్ చేయండి.
సరే.
డెబ్బై ఒక్క రూపాయలు దాటిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేయండి. ఎందుకంటే మీరు డెబ్బై తొమ్మిదిలో తీసుకున్నారు కదా, డెబ్బై ఒకటి దాటిన తర్వాత యావరేజ్ చేయండి.
అవును సార్, అవును. సరే సార్, సరే, thank.
Okay,
Sir. So sir అదే ఇప్పుడు సార్ ప్రస్తుతం ఏంటంటే జిఎస్టీ తగ్గించడం వల్ల సార్ ఎవరికి ఉపయోగం ఉంటుంది, దానివల్ల మార్కెట్ మీద ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది సార్?
డెఫినెట్గా ఆటో సెక్టర్కి మంచి ఉపయోగం సార్. ఎందుకంటే మనం లాస్ట్ మంత్ లాస్ట్ క్వార్టర్స్ అంటే మనం డిసెంబర్లో చూసుకుంటే లాస్ట్ మంత్లో యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ ఇయర్ మనకి two thousand twenty four last year October ఆ టైంలో సాధారణంగా ఏంటంటే దసరా దీపావళికి ఎక్కువగా పర్చేస్ చేస్తారండి వాహనాలు అనేది, పండగ సీజన్.
Sir ఏ సార్ సార్ పండగ సీజన్.
ఎందుకు ప్రీవియస్ డేటా ఎందుకు చెప్తున్నానంటే ఓవరాల్ పిక్చర్ రావడం కోసం మీ అందరికీ.
అవును సార్. Sir sir
so ఆ పండగ సీజన్లో మనకి లాస్ట్ టైము వాహన సేల్స్ అనుకున్నంత ఎక్స్పెక్టేషన్తో రాలేదండి.
సార్ సార్
దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనకి పర్చేసింగ్ ఎప్పుడు జరుగుతుందంటే సంక్రాంతికి అండి.
అయ్యా సార్.
అందరికీ తెలిసిందే, సంక్రాంతికి న్యూ ఇయర్ ఒకటి స్టార్ట్ అవుతుంది. ప్లస్ సౌత్ ఇండియన్ స్టేట్స్లో సంక్రాంతికి ఏంటంటే ఏదో ఒక వస్తువు కొనుక్కోవడం అనేది సెంటిమెంట్.
అవును సార్.
సో సాధారణంగా మనకి జనవరిలో కూడా ఆటో సేల్స్ ఎక్కువ ఉంటాయి.
రైట్ సార్. సార్ ఈ పాయింట్ దగ్గర మళ్ళీ మాట్లాడదాం సార్ ఒక్కసారి.
సో
సార్ ప్రకాష్ గారు నెల్లూరు నుండి. గుడ్ మార్నింగ్ ప్రకాష్ గారు.
Good morning sir.
Yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
మన ఎన్ఎస్డిఎల్ ఎన్ఎస్డిఎల్ సార్, ఎన్ఎస్డిఎల్ వారి ఇంజనీర్ వారి energy sorry
N S D L
N S D L buy చేసే రేట్లో వారి ఎనర్జీ అది ఎలాగ ఉంటుంది?
ఎన్ఎస్డిఎల్ బై చేయొచ్చండి. వారి ఎనర్జీస్ వచ్చేసి మీరు మూడు వేల ఒక వంద దాటిన తర్వాత బై చేయండి.
ఏం పేరు?
Right sir,
Right sir. Sir మరో కాలర్ లేను సుబ్రహ్మణ్యం గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు.
Good morning sir.
Yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు సార్ వెంకట్ గారిని?
Biocon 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 ఇప్పుడు ఈ రేట్లో కొనొచ్చా?
Biocon. Yes sir, fresh entry.
Fresh.
తీసుకోవచ్చండి బయోకాన్. బయోకాన్ తీసుకోవచ్చండి. అక్యూములేషన్ స్టార్ట్ చేయండి. కొంచెం కిందకు వచ్చినా కూడా యావరేజ్ చేసుకోండి. మళ్ళీ ఫోర్ హండ్రెడ్ మార్క్ని అయితే దాటుతుంది.
Yes Biocon. Yes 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 sir.
Right sir.
Yes sir. So sir అయితే సంక్రాంతికి ఏంటంటే జనరల్గా ఏంటంటే మన దగ్గర వాహన షేర్లు వాహనాలు కొనుక్కోవడం అనేది ఉంటుంది కాబట్టి అప్పుడు దీని మీద బెనిఫిట్ ఉండొచ్చు అని అంటారా sir?
So so last two times కూడా ఏమైంది అంటేనండి, వాహన విక్రయాల్లో చాలా తక్కువ పర్సంటేజే మనం చూసాం.
సార్ సార్
అయితే ఈసారి మనకి మార్కెట్ని ఊతం ఇచ్చే విధంగా జిఎస్టీలు తగ్గింపు అనేది వాహన రంగానికి కూడా చాలా మంచి ఆక్సిజన్ లాంటిదే.
సార్
అందువల్ల చూస్తే ఈరోజు ఆటో సెక్టార్ మార్నింగ్ మార్నింగే మనకి ఫోర్ పర్సెంట్ పాజిటివ్లో ట్రేడ్ అవుతుంది.
ఆహా okay
ప్రస్తుతం చూసుకుంటే four point one eight percent పాజిటివ్లో Nifty auto sector trade అవుతుందండి.
okay sir సార్.
సో ఈ coming season, next coming quarter అనేది ఆటో సెక్టార్కి సంబంధించిన స్టాక్స్ అన్నీ కూడా చాలా మంచి ప్రాఫిట్లు బుక్ చేయడానికి అవకాశం ఉంది.
ఓకే, సో ఆటో సెక్టార్ని ఒక కన్నేసి పెట్టడం చాలా బెటర్ అని మీ సూచన నార్మల్గా.
డెఫినెట్గా
Yes sir, yes sir. So so Bhaskar Reddy గారండి మరో కాలర్ లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ భాస్కర్ రెడ్డి గారు. భాస్కర్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి.
Sir, Suryodaya small finance bank, S B F C finance ఈ రేట్లో బై చేయొచ్చా?
Suryodaya small finance bank.
S B F C finance,
Okay, H D F C finance.
okay.
Yes sir.
S B F C S B F C finance.
Okay sir.
అదేనండి, సూర్యోదయ అనే కదా మీరు అడిగింది. సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకే కదా మీరు అడిగింది.
అవును సార్.
సో వద్దు సార్, ప్రస్తుతానికి అవాయిడ్ చేయండి. కొంచెం డౌన్ ట్రెండ్ కనిపిస్తుంది. One twenty six point three నైన్లో ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్ని టెక్నికల్స్ కూడా కొంచెం బేరిష్గానే మనకి చూపిస్తున్నాయండి.
Sir so sir okay అండి. సో సార్ మరి వాహన రంగ షేర్లు కాక జనరల్గా సార్ ఈ జిఎస్టీ వల్ల బెనిఫిట్ పొంది ఇంకొకటి మెటల్ షేర్స్ ఏమైనా అవకాశం ఉందా? ఎట్లా ఉంటుంది డిఫెన్స్, మెటల్, next pharma?
ఫార్మా అండి, నెక్స్ట్ ఫార్మా ఒకటి బాగుంటుందండి. మెటల్ కన్నా కూడా ఫార్మా సెక్టర్ బాగుంటుంది.
Okay
రీజన్ ఏంటి అంటే నిన్న జరిగిన, అంటే I mean పదిహేనో తారీఖున పదహారో తారీఖున జరిగిన వాళ్ళ మీటింగ్ ఏదైతే ఉందో, అంటే డేట్ నాకు కరెక్ట్ గుర్తులేదు, but వాళ్ళిద్దరిది అలాస్కాలో మీటింగ్ జరిగింది కదండి, ట్రంప్ గారిదిను అలాగే పుతిన్ గారిది.
సార్. Sir అవునండి అవునండి.
మీటింగ్ అవుట్కమ్ నేను చూశానండి.
Yes sir.
So దాంట్లో ఏంటి అని అంటే ఇటు కర్ర విరగలేదు, అటు పాము చావలేదు.
అదే అదే
సో ఫైనల్గా ఇద్దరు కూడా సాటిస్ఫై వెళ్ళిపోయారు. సో మనకు కావాల్సింది కూడా ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికా అధ్యక్షుడు సాటిస్ఫై అవడం అనేది కావాలి, ఆయన ఇగో సాటిస్ఫై అవడం అనేది కావాలి. అది జరిగింది.
చాలా Important sir. Yes sir.
So దానివల్ల ఏమవుతుంది అంటే భారతదేశం మీద సుంకాలు అనేవి ప్రస్తుతానికైతే హాల్ట్ చేశారు. సో ఆగస్టు ఇరవై ఏడు తర్వాత ఏదైతే అడిషనల్గా వాళ్ళు సుంకాలు విధిస్తా ఉన్నారో అది ప్రస్తుతానికైతే ఆపేశారు.
అవును సార్, అవును సార్, అవును sir.
సో ఇది ఫార్మా సెక్టర్కి చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనం చాలా ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం యుఎస్కి.
Sir sir right sir.
So
Sir ఈ పాయింట్ దగ్గర ఒకసారి మాట్లాడదాం ఫార్మా సెక్టర్ మీద సార్. కరుణాకర్ గారు సార్, గుడ్ మార్నింగ్ కరుణాకర్ గారు.
Good morning sir.
ఏ
ఎన్ఎస్డిఎల్ ఈ రేట్లో కొనొచ్చునా సార్?
ఎన్ఎస్డిఎల్ అండి?
అవును సార్, బయింగ్ చేస్తున్నా.
తీసుకోవచ్చు సార్, తీసుకోవచ్చు అండి. అండ్ బై అండ్ డిప్స్ చేయండి, లాంగ్ టర్మ్ హోల్డ్ చేయండి. కిందకు వచ్చినప్పుడల్లా అక్యూములేట్ చేసుకుంటూ ఉండండి, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోండి sir N S D L.
Yes sir. So sir sir so sir అందుకనంటే ఫార్మాను కూడా సార్ అంటే కొద్దిగా అంటే ఇప్పుడు బయాన్ డిప్స్ మీరు చెప్పినట్టుగా అంటే ఇప్పుడు కొద్ది కొద్దిగా యావరేజ్ చేసుకోవచ్చా, ఏంటి పొజిషన్ ఏంటి సార్ ఫార్మా మీద?
Right sir. సో ప్రస్తుతం అయితే మనం అంటే యాజ్ it ఈస్గా మన పొజిషన్స్ని కంటిన్యూ చేసుకోవచ్చు అండి. అలాగే ఏవైతే లాసుల్లో ఉన్నాయో అవి యావరేజ్ చేసుకోవచ్చు అండి. ప్రస్తుతం మనకి ఫార్మా సెక్టర్ ఆందోళన కలిగించే విషయం అయితే కాదు. అంటే ఇదివరకుగా చూసుకుంటే మనకి కొంచెం ఫార్మా సెక్టర్ కొద్దిగా అయితే ఆందోళన కలిగించింది. అయితే మనకి ఆల్టర్నేటివ్ మార్కెట్స్ కోసం కూడా ఆల్రెడీ ఫార్మా కంపెనీస్ అనేవి చూస్తున్నాయి.
సార్
ఆల్రెడీ చాలా వరకు కూడా ఆల్టర్నేటివ్ మార్కెట్ కోసం చూస్తుంది. అంటే ఈ రోజు వరకు సమస్య అయిపోయిందని అనుకోవచ్చు, కానీ రేపొద్దున మళ్ళీ ఉత్పన్నం కాదని గ్యారంటీ లేదు కదా, మళ్ళీ సమస్య రావచ్చు.
గ్యారంటీ లేదండి. అవును sir.
అందుకని ఫార్మా సెక్టర్కి సంబంధించిన చాలా కంపెనీలు కూడా ఆల్టర్నేటివ్ మార్కెట్స్ కోసం వెతుకుతున్నాయండి.
సార్
కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సమస్య ఏదైనా వచ్చినా కూడా ఆ రంగానికి ఇబ్బంది లేకుండా ఉండేటట్లుగా కంపెనీలన్నీ కూడా చూసుకుంటున్నాయండి.
right sir right sir. Sir మరో కాలర్ లైన్లో ఉన్నారు జనార్దన్ గారు అండి. గుడ్ మార్నింగ్ జనార్దన్ గారు.
Good morning sir.
Yes sir, ఏ షేర్స్ గురించి అడగాలనుకుంటున్నారు
Sir Idea sir, ఐడియాను Sammaan capital.
ఒక్కసారి చెప్పండి sir.
Idea sir, Idea.
Idea,
అవును సార్.
ఇంకొకటి.
Sammaan capital, S A M M A N.
So రెండు కూడా ఫ్రెష్ ఎంట్రీ అండి. మీరు
అవును సార్, అవును సార్, తీసుకోవాలనుకున్నాను సార్ ఈ రేట్లో.
ఐడియా వద్దండి, అవాయిడ్ చేయండి.
ఓకే.
సో సమ్మాన్ క్యాపిటల్ వచ్చేసి ఈ ప్రైస్లో వద్దు సార్, ఇంకొంచెం కిందకు వస్తుంది. దాదాపుగా మనకి నూట ఐదు రూపాయలు ఆ రేంజ్కి వచ్చినప్పుడు తీసుకోండి. ప్రస్తుతం నూట ఇరవై రూపాయలు ట్రేడ్ అవుతుంది. కొంచెం కిందకు వచ్చినప్పుడు తీసుకోవడం బెటర్ అండి. Right sir.
Yes sir. So sir మరొక కాలర్ లైన్లో ఉన్నారండి, శ్రీధర్ గారు. గుడ్ మార్నింగ్ అండి.
సార్ గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
ఎస్ సార్. సార్ ఏ షేర్స్ గురించి అడగాలనుకుంటున్నారు?
Sir good good morning good good morning Venkata గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్ ఇప్పుడు ఫా ఫార్మా షేర్లో మాది Mankind Pharma twenty five hundred sir, Aurobindo Pharma twelve fifty sir. ఇప్పుడు ఈ ఇప్పుడు ఏమైనా ఇది వీటి మా రేట్ మనకి
అరవిందో ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉన్నాయి. మ్యాన్కైండ్ ఎంతలో ఉన్నాయండి?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీ ప్రైస్ దగ్గరే ఉందిగా. ఇప్పుడు ప్రస్తుతం టూ థౌజండ్ ఫోర్ సెవెంటీ టూలో ట్రేడ్ అవుతుంది. అయితే రీసెంట్గా మనకి మ్యాన్కైండ్ ఫార్మా రిజల్ట్స్ అంత బాగాలేదు, అలాగే అరవిందో ఫార్మా రిజల్ట్స్ కూడా బాగాలేదండి. రెండింటికి రిజల్ట్స్ బాగోపోవడం వల్ల కొంచెం డౌన్ అవుతున్నాయి. సో మ్యాన్కైండ్ ఫార్మా కొంచెం కిందకు వచ్చిన తర్వాత around two thousand three thirty ఆ జోన్కి వచ్చినప్పుడు మాత్రమే యావరేజ్ చేయండి. కిందకి రాకుండా ఇప్పుడైతే ప్రస్తుతం యావరేజ్ చేయొద్దు. అలాగే హోల్డ్ చేసుకోవచ్చు అండి, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునేదే మ్యాన్కైండ్ ఫార్మా. అలాగే అరవిందో ఫార్మా కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ప్రైస్లో అయితే మీరు యావరేజ్ చేయొద్దండి. సో మీకు తెలిసిందే, డివిడెండ్ కూడా అనౌన్స్ చేశారు అరవిందో ఫార్మా వాళ్ళు షేర్కి నాలుగు రూపాయలు చొప్పున. సో ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి, ఎగ్జిట్ అవ్వద్దు. అండ్ అరవిందో ఫార్మాకి వచ్చేసి మనకి థౌజండ్ థర్టీ దగ్గర మేజర్ సపోర్ట్ జోన్ కనిపిస్తోంది. థౌజండ్ థర్టీ జోన్ కనుక బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తూ ఉంటే అరౌండ్ లెవెన్ హండ్రెడ్ ఆ జోన్లో యావరేజ్ చేయండి.
Right sir. Sir మరో కలర్ లైన్లో ఉన్నారండి మూర్తి గారు విశాఖపట్నం నుండి. గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
నమస్తే అండి.
ఎస్ సార్, ఏ షేర్స్ కోసం అడగాలనుకుంటున్నారు
హెచ్ఎఫ్సిఎల్ హెచ్ఎఫ్సిఎల్
సార్?
తీసుకున్నాం అండి ఎప్పుడు. హెచ్ఎఫ్ H F C L.
ఒక్కసారి మళ్ళీ చెప్పండి sir. H F C L, okay right
Fresh entry అండి,
కాదండి, చాలా త్రీ మంత్స్ అబవ్ అయిపోయింది, సిక్స్ మంత్స్ అబవ్ అయిపోయిందండి. వన్ ట్వంటీలో కొన్నాం, అది బాగా డౌన్ అయింది.
వన్ ట్వంటీలో తీసుకున్నారు. ఓకే, డిసెంబర్లో తీసుకున్నారు మీరు.
అవునండి.
సో మీరు హెచ్ఎఫ్సిఎల్లో ఎనభై ఐదు రూపాయలు దాటిన తర్వాత మాత్రమే యావరేజ్ చేయండి, అప్పుడు దాకా యావరేజ్ చేయొద్దు. ఇదంతా కూడా కన్సాలిడేషన్ జోన్ కనిపిస్తోంది. ఎనభై ఐదు రూపాయలు దాటిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేసుకోండి. right Sir.
right sir. Sir అదండి సూచన. సో సార్ సార్ మరి ఇప్పుడు ఏంటంటే సార్, ఏమైనా డిఫెన్స్ షేర్స్కి ఏమైనా బెనిఫిట్ ఉందా? డిఫెన్స్లో కూడా ఏంటంటే ఇండియా చాలా ఇదిగా ఇది ముందుకు వెళ్తుంది కదా సార్.
డిఫెన్స్ షేర్లు అనేది ప్రస్తుతానికి అంటే కన్సాలిడేషన్ స్టేజ్లో ఉన్నాయండి.
Sir
అంటే వాటికైనా అవి చేసుకుంటా ఉన్నాయి, ఇమీడియట్గా వచ్చే థ్రెట్ ఏం లేదు. కాకపోతే లాంగ్ టర్మ్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి కాబట్టి అవి కన్సిస్టెంట్గా నెక్స్ట్ టూ త్రీ క్వార్టర్స్ వరకు కన్సిస్టెంట్ ప్రాఫిట్స్ అయితే జనరేట్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఎడిషనల్ ఆర్డర్స్ అంటే కొత్తగా వచ్చిన ఆర్డర్స్ అయితే రీసెంట్గానే వచ్చేసినాయి కాబట్టి మనకి లాస్ట్ క్వార్టర్లో కూడా దాని ఇంపాక్ట్ చూసాము.
yes sir
so defence షేర్లన్నీ కూడా బాగా పరిగెత్తినాయి. సో ప్రస్తుతం ఆ ఆర్డర్ని ఫుల్ఫిల్ చేసే వాటిల్లో ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి ఏదైతే కన్సిస్టెంట్ ప్రాఫిట్లు అయితే ఇవ్వడానికి స్కోప్ ఉందండి.
sir
ప్రస్తుతం వాటిల్లో కన్నా కూడా మనం auto sector and pharma సెక్టార్కి next coming quarter కోసం మనం వీటిల్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు అండి.
sir right sir right sir. Sir మరో కాలర్ లైన్లో ఉన్నాడు నారాయణ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir.
Sir ఏ స్టాక్స్ పేరు చెప్పండి, ఏం అడగాలనుకుంటున్నారు?
Sir P G Electroplast fresh buy చేయొచ్చా? అలానే కేపీఐ గ్రీన్ ఎనర్జీ కూడా.
P G Electroplus.
P G Electroplast, K P I green energy.
రెండు ఫ్రెష్ బై అండి.
అవును సార్, ఏ లెవెల్స్లో తీసుకోవాలి?
పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ ఫ్రెష్ బయింగ్ ఇప్పుడైతే వద్దు సార్, కొంచెం డౌన్ ట్రెండ్ కనిపిస్తోంది. మీరు గమనించే ఉంటారు రీసెంట్గా రిజల్ట్స్ వీక్ వీక్గా వచ్చిన తర్వాత దాదాపుగా చాలా డౌన్ అయితే అయ్యిందండి. సో సెవెన్ సెవెంటీ జోన్ నుంచి కూడా కంటిన్యూస్గా డ్రాప్ అయిపోయింది. ఫోర్ సెవెంటీ జోన్ వరకు కూడా మూడు వందల పాయింట్లు కిందకు వచ్చేసిందండి పీజీ ఎలక్ట్రోప్లాస్ట్. సో బాగా తగ్గింది కాబట్టి ఇంకా లోవర్ లెవెల్స్లో మనం తీసుకుందాం అనుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే అవాయిడ్ చేయండి, ఈ ప్రైస్లో తీసుకోవద్దు. అలానే కేపీఐ గ్రీన్ వచ్చేసి కరెంట్ ప్రైస్ కన్నా కూడా ఫైవ్ సిక్స్టీ జోన్ దాటిన తర్వాత మాత్రమే కేపీఐ గ్రీన్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. ఆల్మోస్ట్ చూసుకుంటే మనకి జూన్ దగ్గర నుంచి కూడా చాలా చిన్న రేంజ్లో కేపీఐ గ్రీన్ అనేది మనకి మూమెంటం ఉంది. So five sixty zone break అయితేనే మనకి అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
Right sir.
Right sir.
Sir మరొక కాలర్ లైన్లో నుండి కోరుట్ల నుండి నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్.
సార్ చెప్పండి, మీరు ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
ఇది మోరిపన్ ల్యాబ్ మరియు విజిలాన్ ఎనర్జీ ఈ టైంలో ఈ డేట్లో ఎంటర్ కావచ్చు సార్. మోరిపన్ ల్యాబ్, విజిలాన్ ఎనర్జీ.
మోర్ఫెన్ ల్యాబ్ వచ్చేసి ఈ ప్రైస్లో వద్దు సార్, కొంచెం వెయిట్ చేద్దాం. అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళైతే హోల్డ్ చేయండి. ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్. ఇది మనం లాస్ట్ టైం కూడా చాలామందికి చెప్పాము హోల్డ్ చేయమని. అయితే రీసెంట్గా రిజల్ట్స్ బాగో బాగోవడం మూలన బాగోలేకపోవడం మూలన కొంచెం కిందకైతే వచ్చింది, కానీ తిరిగి పైకి వెళ్ళే స్టాకేనండి. ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉంది కంపెనీ ఇది. సో బై అండ్ డిప్స్లోనే ఉంది ప్రస్తుతానికి, ఇంకా టెక్నికల్గా వీక్ అవ్వలేదండి. సో ఫండమెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉన్న స్టాకే. సో హోల్డ్ చేయండి సార్. సుజలాన్ మీరు ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవాలి అని అనుకుంటే ఎస్ అంటే ఆల్రెడీ సారీ ఉన్నాయన్నారు కదా, ఇది కూడా హోల్డ్ చేయండి.
హోల్డ్ సుజలాన్ ఇండస్ట్రీస్. అవును,
సుజలాన్ కూడా హోల్డ్ చేయండి. ఒకవేళ ఫ్రెష్ ఎంట్రీ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి ఈ ప్రైస్లో. సిక్స్టీ రూపీస్ అనేది మంచి ప్రైజే సుజలాన్లో. సో ఈ ప్రైస్లో తీసుకోవచ్చండి.
రైట్ సార్, రైట్, ఓకే అండి సార్, అదండి సూచన. సో సార్ మరి సార్ టెలికాం రంగం ఎట్లా ఉండొచ్చు సార్ అసలు జనరల్గా ఇంకా ఈ రోజు ఎలా ఉండొచ్చు సార్ జనరల్గా కూడా టోటల్గా ఓవరాల్గా?
సో ప్రస్తుతం టెలికామ్ అనేది కన్సాలిడేషన్ జోన్లోనే ఉందండి.
ఆహాహా, ఓకే
కన్సాలిడేషన్ జోన్లో ఉంది ప్రస్తుతానికి, దానికి అయితే ఇబ్బంది ఏమీ లేదు. స్లో పేజ్లో అంటే దాని పని అది చేసుకుంటా ఉన్నట్లుగా కనిపిస్తోంది.
సార్.
సో ఏదైనా న్యూస్ కోసం టెలికామ్ వెయిట్ చేస్తుందండి. సో సో న్యూస్ ఏదన్నా మనకి గవర్నమెంట్ దగ్గర నుంచి ఏదన్నా మంచి న్యూస్ ఏదన్నా ఎక్స్పెక్ట్ వస్తే మాత్రం టెలికామ్ షేర్లు మళ్ళీ పరిగెడతాయండి.
సార్ పరిగెట్టడానికి అవకాశం ఉంది.
ప్రస్తుతానికి అయితే నార్మల్గా డిమాండ్ అండ్ సప్లై ప్రకారం వెళ్తున్నాయి.
రైట్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, సురేష్ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ సురేష్ గారు.
Good morning sir.
Sir ఏ స్టాక్స్ అడగాలనుకుంటున్నారు వెంకట గారిని?
Sir Tirumala chemicals అని స్టవ్ క్రాఫ్ట్ అండి.
తిరుమల కెమికల్స్, ఇంకోటి ఏంటి sir?
Stove Kraft.
Craft sir
Stove Kraft.
So ఈ రెండు ఏంటండి ఫ్రెష్ పయ్యా?
టూ ఫిఫ్టీ త్రీ యావరేజ్లో ఉంది సార్ తిరుమల కెమికల్స్.
హోల్డ్ చేయండి, పర్వాలేదు.
Stove Kraft
Stove Kraft
six twenty sir.
six twenty చిన్న ప్రాఫిట్లోనే ఉన్నారు మీరు, హోల్డ్ చేయించండి. సెవెన్ థర్టీ టార్గెట్ పెట్టుకుని హోల్డ్ చేయించండి.
సార్ సార్ అదండి సూచన.
రైట్ సార్.
సో సార్ మరో కాలర్ లైన్లో ఉండండి, రియాజ్ గారు గుంటూరు నుండి. గుడ్ మార్నింగ్ రియాజ్ గారు.
సార్ నమస్తే.
ఎస్ సార్. సార్ అడగండి, స్టాక్స్ అడగండి
ఫ్యామిలీ లైఫ్ సైన్సెస్
సార్.
అది లాస్లో ఉన్నానండి. ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్లో తీసుకున్నాను. అది average చేయొచ్చా లేదా ఎగ్జిట్ అవ్వాలా?
Okay,
సో మీరు లాస్ని బేర్ చేయగలను అనుకుంటే ఎగ్జిట్ అయిపోండి. ప్రస్తుతం three nought nine point seven జీరోలో ట్రేడ్ అవుతుంది. ఇంకా డౌన్ ట్రెండ్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయండి. పర్వాలేదు, ఫైనాన్షియల్గా నేను ఆ లాస్ని బేర్ చేయగలను అనుకుంటే ఎగ్జిట్ అయిపోండి.
right sir. So sir so sir ఒక హాఫ్ మినిట్ లోపల సార్ జస్ట్ ఈవేళ ముందుకు ఎలా వెళ్ళాలి చిన్న సలహా అని చెప్పండి.
ఈరోజు మార్కెట్లన్నీ చాలా బుల్లిష్గా ఉన్నాయండి. మనకి జిఎస్టీ న్యూస్ తర్వాత
Yes sir.
ఏదైతే మీటింగ్ అవుట్కమ్ ఉందో ఈ రెండింటిని బేస్ చేసుకుని మనకి మార్కెట్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది.
Sir.
So last two weeks మనం నిఫ్టీ లెవెల్స్ ఏవైతే చెప్పుకున్నామో twenty four thousand nine fifty and twenty four thousand four fifty అనేవి లాస్ట్ టూ వీక్స్ కూడా ఆ లెవెల్స్ని రెస్పెక్ట్ చేసింది.
అవును సార్.
సో మళ్ళీ ఈ వీక్ వచ్చేసరికి మనకి ఫ్రెష్ లెవెల్స్ అనేవి స్టా స్టార్ట్ అయినాయండి.
Yes sir.
So ఈ వీక్ వచ్చేసి మనకి డౌన్ సైడ్ చూసుకుంటే around twenty four thousand
Sir
seven fifty అండి. Twenty four thousand seven fifty అనేది లోవర్ లెవెల్గా మనకి సపోర్ట్ కనిపిస్తుంది.
ఓకే.
సో అప్పర్ లెవెల్ వచ్చేసి twenty five thousand five fifty వరకు కూడా ఛాన్సెస్ ఉన్నాయండి. Twenty five thousand five fifty వరకు కూడా మార్కెట్ వెళ్ళడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
Yes sir, nice sir. So sir thank you Venkat garu, thanks for joining for today's live program. Thank you Venkat garu, thanks once again. So sir ఇది ఇవాళ బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో ప్రభు గారితో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నమస్తే.